ప్రియమైన వారలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు వాక్యము చదువుకుందాము. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనంలో మనము చదువుకుందాము. నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి. నీ దేవుడైన యెహోవా ఏది నీకు అప్పగించి ఉన్నారు? ఎలాంటిది నీకు అప్పగించి ఉన్నారు? ఏ విధంగా అప్పగించి ఉన్నారు? ఏ పని విషయంలో నీకు అప్పగించి ఉన్నారు? ఒకవేళ సువార్త నీకు అప్పగించారా? లేకపోతే పరిచర్య చేసే యొక్క యోగ్యతే నీకు అప్పగింపబడి ఉన్నదా? దేవుని ఆత్మచేత అనేక మందికి దేవుని వాక్యము చెప్పి అది అప్పగించి ఉన్నారు. ప్రార్థన నీకు అప్పగించి ఉన్నారా? నమ్మకముగా ఉండు. పరిచర్య నీకు అప్పగించి ఉన్నారా? నమ్మకముగా ఉండు. సువార్త నీకు అప్పగించి ఉన్నారా? నమ్మకముగా ఉండు. ఈ చిన్నదాని మొదలుకుని పెద్దదాని వరకు నమ్మకముగా ఆయన పనిలో నీవు ఉంటే, నీ వెళ్ళే మార్గములలో నీవు ఏ పని పూనుకున్నా దేవుడు నీకు వేగం ఇస్తానని మాట్లాడుతున్నాడు. ఆయన పనిలో నమ్మకముగా ఉంటే నీ పని విషయంలో కూడా ఆయన నమ్మకమైన పనిమట్టిగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటానని మాట్లాడుతున్నారు. మరి నీవు నేను ఎంత నమ్మకముగా ఉంటున్నాము? ఎంత నమ్మకత్వము కాపాడుకుంటున్నాము? ఎంత నమ్మకముగా దేవుని సన్నిధిలో ఎదగగలుగుతున్నాము? భలా మంచి దాసురాలా, భలా మంచి దాసుడా అనేటట్టుగా మనము జీవించగలుగుతున్నామా? జీవించగలుగుతున్నామంటే చిన్న ప్రార్థన, సరేనా?